నా పేరు డాక్టర్ చదలవాడ హరిబాబు, పొలిటికల్ అనలిస్ట్. కర్ణుడి చావుకి 5 కారణాలు భారతం. కానీ కలియుగంలో ఇప్పుడు ఉన్న ప్రస్తుత రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ప్రభుత్వానికి 10 కారణాలు ఉన్నాయి ఓడిపోవటానికి. గెలుపు అనేది లేదు, అందరూ కూడా ఓడిపోతారు. వాళ్ళు చేసిన అరాచకాలు, అఘాయిత్యాలు, మోసాలు ఇవన్నీ కూడా వాళ్ళకి శాపాలుగా మారినాయి. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్న ఉద్యోగస్తుల్ని, పెన్షనర్లని, అంగన్వాడీ టీచర్లని, ఉపాధ్యాయులను నెలగా మొదటి వారం మొదటి తేదీన ఇవ్వకుండా, వాళ్ళకి రావాల్సిన బకాయిలు రాకుండా చేసినందుకు మొట్టమొదటిగా రేపు 4వ తారీఖున పోస్టల్ బ్యాలెట్లు ఓపెన్ చేయంగానే పోలైన 5 లక్షల చిల్లర ఓట్లు ప్రభుత్వానికి వ్యతిరేకంగానే పడతాయి. దీనికి కారణాలు వాళ్ళు మాలో భాగస్వాములే అంటూ మేము వాళ్ళు మాకు ఓటేయరు కాబట్టి మేము వాళ్ళకి ఏమీ చేయట్లేదని మంత్రివర్యులు చాలామంది చెప్పడం జరిగింది. మరి వాళ్ళే మంత్రులు అలాగా చెప్పి మేము సమ్మె చేస్తామంటే వద్దు రండి అని చెప్పి టీ చాయ్ బిస్కెట్స్ లాగా వాళ్ళు మాట్లాడిన విధానం, అవమానించిన పద్ధతులు ఇవన్నీ కూడా ఏ ఉద్యోగి కూడా మర్చిపోలేడు. అందుకని ప్రభుత్వానికి వ్యతిరేకంగా అందరూ కూడా ఓట్లు వేయటం జరిగింది, బ్యాలెట్ ఓట్లు. అందుకని ఈ రాద్ధాంతం జరుగుతుంది బ్యాలెట్ ఓట్ల మీద. రెండో విషయానికి వచ్చేటప్పటికి ఇసుక మాఫియా అందుబాటులో లేకుండా పోయింది ఇల్లు కట్టుకోవాలంటే. అట్లానే దానికి మీద ఆధారపడిన 24 క్రాఫ్ట్స్ వాళ్ళు కూడా జీవనోపాధి కోల్పోయారు. అలానే తాగటానికి డబ్బున్నవాడు కూడా తాగటానికి అందుబాటులో లేని ఆ బాటిల్స్, భూమ్, ఇంకోటి ఇంకోటి అవార్డ్స్ ఏంటి ఇవన్నీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో 8 PM అనే మందు తాగి కొన్ని వందల మంది చనిపోవటం జరిగింది. దీనికి కారణం ప్రభుత్వం కాదా?
అలానే నిరుద్యోగం, యువతకి నిరుద్యోగం ఎక్కడుంది? ఉద్యోగాలు లేవు అక్కడ. ఒక కంపెనీ అయినా తీసుకురాగలిగాడా? ఉన్న కంపెనీలు కూడా పోయినాయి. ఇట్లాంటి అకృత్యాలు అఘాయిత్యాలు చేస్తున్న ఈ వైసీపీ ఎమ్మెల్యేలకి ఎవరు ఓటేస్తారు? చేదరించుకుంటున్నారు గ్రామాల్లో. పెట్రోలు, డీజిలు, గ్యాసు ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగిపోవడం జరిగింది. మనం నిత్యం వాడుకునే సరుకుల ధరలు కూడా అమాంతంగా పెరిగిపోయాయి. కంట్రోలింగ్ అనేది లేదు. కల్తీ పెరిగిపోయింది. కల్తీని అరికట్టాల్సిన అధికారులు ఈ రాష్ట్రానికి 500 మంది ఉండగా 45 మందే సిబ్బంది ఉన్నారు. మరి కల్తీలు విజృంభించి ఎంతమంది అనారోగ్యం పాలై హాస్పిటల్ పాలవుతున్నారో ఆలోచించారా? ఈ ప్రభుత్వం ఏ రోజైనా చర్యలు చేపట్టిందా? ఏమీ లేదు. ఇటువంటి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తున్నారు. అసెంబ్లీ సీట్లు కూటమికి 130 నుంచి 142 మధ్యన వస్తాయని గ్యారంటీగా చెప్తున్నారు. అలానే ఎంపీ సీట్లు మన రాష్ట్రంలో 15 ఒక్క తెలుగుదేశం ప్రభుత్వానికి, మిగతా 6 కూటమిలో ఉన్న bjpకి, పవన్ కళ్యాణ్ గారికి పడతాయని చెప్పని ఇది నేను చెప్తున్నాను. ఇలానే జరుగుతుంది. జై హింద్.